کچھ پڑے پہ منہمنٹ روپیے راحل گاندھی گار آدمی سی కొందరు టికెట్ ఆశించిన దాని పరిస్థితులు అన్ని విధాలుగా చూసి చైర్మన్ డిక్లెర్ చేసి ఉంటారు నిజామా డిస్టిక్ కూడా మానందమోహన్ రెడ్డి గారు డిస్టిక్ ప్రెసిడెంట్గా నేను సేవలు చేస్తున్నారు గతంలో కూడా కోపడి సుసంకాశాలు దాంట్లో కూడా చైర్మన్గా ఉంటూ డైరెక్టర్గా ఉంటుంది ముఖ్యమంత్రి కొంచెం ఎవరికి ఏది చైర్మన్ ఇస్తే ప్రజలకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో వారి వీరికి అనుభవం వ్యవస్థలో వ్యవస్థ చైర్మన్ నియమించినందుకు నిజామాబాద్ ప్రజల తరఫున కాంగ్రెస్ కార్యకర్తల తరఫున ముఖ్యమంత్రి గారికి मोहनरेशन <laughs> चारि అన్ని రంగాల్లో ముందుకు తరుణోలు ఒకవైపు మంత్రివర్గ విస్తరణ కలుపుని ఈ రాష్ట్ర ఉన్న పలు కార్పొరేషన్లు అభివృద్ధి పత్రంలో తీసుకునే పాటు కార్పెస్ ద్వారా ఆయా రంగాల్లో ఉన్నటువంటి ద్వారా ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని గతంలో కాంగ్రెస్ పార్టీకి నిబంధనలు పనిచేస్తూ కష్టపడి పనిచేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కీలక పాత్ర పోషించిన వారందరినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నాయకత్వం ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నాయకత్వం గుర్తించి వారికి బాధ్యతలు ఇవ్వడం జరిగింది దీనివల్ల వీరు ఈరోజు ప్రతి బాధ్యతలు స్వీకరించి ఒకరు సహకార రంగంలో ఒకరు వేసాయ శాఖలో బీసీ కార్పొరేటర్ ఎస్సీ కార్మి ఎస్టీ కార్పొరేషన్ మైనార్టీ కార్పొరేషన్ పలు కార్పొరేషన్లో నియామకాలు కార్పొరేషన్ కార్పొరేషన్ ద్వారా ప్రజలకు సేవలు తెచ్చేటువంటి మార్గం సుగమించే ఈరోజు బాధ్యులు శుభాకాంక్షలు చెప్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ముప్పై ఏడు కార్పొరేషన్లకు కూడా असां नगर अ समंदा अकाडमी चैरमन अंदर असां बार अगरि आरमू नियक बाद సోదరుడు వినయ్ రెడ్డి అదేవిధంగా పాక్కుండరి నియోజకవర్గ మాధుర సుభీల్ రెడ్డి మైనింగ్ డిపార్ట్మెంట్ అని మీరంతా కూడా వచ్చి వచ్చినందుకు ఇంకా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ పదవి రావడంలో ముఖ్య భూమితో పోషించినటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి అదేవిధంగా మా జిల్లా నాయకత్వాలందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము నాకు ఇచ్చిన ఈ బాధ్యతను పూర్తిగా పనిచేస్తూ ప్రభుత్వానికి ఇంట్లో మా నాయకులకు కూడా నేరు తెచ్చే విధంగా పనిచేస్తాను